హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు వీడియో ఏంటంటే మన ఇంటికైతే ఒక కొత్త మొక్క తెచ్చేసానండి నేను. సో అదేంటంటే మన ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరమైన తమలపాకు. తమలపాకు పాదు ఎలా పెట్టుకోవాలన్నది నేను చూపిస్తున్నాను. ఫస్ట్ నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి తమలపాకు వేయడం అనమాట. సో నాకైతే ఎందులో వేయాలా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఎందులో వేయాలి, ఎప్పటి నుంచో నాకు ఒక కోరిక అనమాట. గుమ్మం దగ్గర ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకొని దాని పక్కనే తమలపాకు పాదుని పెట్టుకోవాలని చెప్పి అది అలానే ఉండిపోయింది అనమాట. అది ఇప్పుడు నాకు అంటే ఒక మా అమ్మగారి దగ్గర చూసాను నేను తమలపాకుది. అది అడిగితే ఆవిడ ఇచ్చారు, అంటే వేళ్ళతో ఉన్న అంటూ ఇచ్చారనమాట. సో అది నేను ఎలా వేద్దామని చెప్పి ఇంటి దగ్గర ఏదైనా పాట్ కోసం చూస్తున్నాను. సో మనకైతే ఇక్కడ తులసి మొక్క వేసుకునే పాట్ ఉంది. ఇది ఎవరో అంటే గిఫ్ట్గా ఇచ్చారండి, ఫంక్షన్స్కి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారనమాట. అది అలానే ఉండిపోయింది. తులసి మొక్క మనకి పెద్ద కుండీనే ఉంది కాబట్టి మొక్క అందులో బాగానే గ్రోత్ అవుతుంది. సో ఇంకా చేంజ్ చేయలేదన్నమాట, దీన్ని ఇలా యూస్ చేస్తున్నాను. ఇంకా మా పాత ఇంటి దగ్గర ఆల్రెడీ మట్టి మనకు ఉందండి, చాలా ప్లాంట్స్ ఉన్నాయి అక్కడ కూడాను. అక్కడి నుంచి మట్టి తీసుకొచ్చి ఇందులో వేసాను అనమాట. అది చాలా డ్రై అయిపోయింది. సో అందుకే లేయర్ లేయర్గా వేస్తూ వాటర్ వేస్తున్నాను అనమాట. సో వాటర్ వేయగానే చాలా స్మూత్గా అయిపోయింది అది. ఇంకా మనం మొక్క అయితే వేర్లతో ఉన్న వైపు కొంచెం ఇలా ఫోల్డ్ చేసి పెట్టాలన్నమాట. ఇది అప్పుడు మనకి గ్రోత్ అన్నది ఉంటుందన్నమాట. అంటే అమ్మ చెప్పింది ఇలా వేస్తే త్వరగా గ్రోత్ అవుతుంది అని చెప్పేసి, అందుకే నేను కొంచెం ఇలా వంచి మరీ నాటుకుంటున్నాను అనమాట. అండ్ మొక్కలంటే ఇంట్రెస్ట్ అంటే ఎక్కువేం కాదండి, ఎప్పుడో అలా ఒక్కొక్కసారి ఎప్పుడో అలాగా మొక్కల మీదకి వెళ్ళిపోతుంది అనమాట. సో అలాంటప్పుడు ఇలా వేస్తూ ఉంటా. అంతకుముందు అయితే నేను మనీ ప్లాంట్ వేసాను, ఇలానే మనీ ప్లాంట్ బాగానే వచ్చిందండి. సో ఇది కూడా వేద్దామని చెప్పి వేసాను అనమాట. మా ఫ్రెండ్ ఉంటుంది, తనకైతే మొక్కలు పిచ్చి అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా వరకు ప్లాంట్సే ఉంటాయి, వెజిటేబుల్స్ అన్నీ. ఇంకా తను చాలా ఇంట్రెస్టింగ్గా వాటిని పెంచుతుంది అనమాట ఆ మొక్కల్ని.
సో ఫైనల్గా అయితే మనం వేసేసుకున్నాం. దీని గ్రోత్ ఎలా ఉంటుంది ఏంటన్నది మనం తర్వాత కమింగ్ వీడియోస్లో చూడొచ్చు. సో మనం ఆల్రెడీ ఈ పాట్కి ఒక చిన్న హోల్ అనేది పెట్టానండి. ఎందుకంటే మనం వాటర్ పోసినప్పుడు దానికి సరిపడా వాటర్ తీసుకొని రిమైండింగ్ మనకి బయటకు వచ్చేసేలా పెట్టానమాట. ఎందుకంటే ఎక్కువ వాటర్ పోసినప్పుడు కూడా మనకి ఎక్కువ వాటర్లో కూడా ప్లాంట్ అనేది త్వరగా గ్రోత్ అవ్వదు అనమాట. దానికి సరిపడా వాటర్ ఉంటే సరిపోతుంది. ఇలా నేను ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో పెట్టేసుకున్నాను. అంటే మనకు ఆ వాటర్ దీంట్లో పడడానికి కూడా బాగుంటుంది. కిందంతా వాటర్ పడగానే మనం క్లీన్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇలా ప్లేట్ అరేంజ్ చేసుకున్నాను అనమాట. సో దీనికైతే నేను ఆల్రెడీ మనీ ప్లాంట్కి నేను ఒక వాటర్ అనేది పోస్తున్నానండి. మనం దేవుడి దగ్గర వాడిపోయిన పువ్వులు అవన్నీ కూడా స్టోర్ చేసుకొని వాటర్ పోసుకొని ఉంచుకుంటాను అనమాట. అలానే కిచెన్లో వేస్ట్, కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, సో అది కూడా వేసుకొని నేను ఉంచుకుంటాను. సో దాన్ని ఇలా నేను యూస్ చేస్తాను అనమాట. మనీ ప్లాంట్కి అయితే చాలా బాగా గ్రోత్ అయిందండి అది. సో అందుకనే మనం తమలపాకు తీగ కూడా వేస్తే గ్రోత్ అవుతుంది అని చెప్పి నేను వేస్తున్నాను అనమాట. ఇది ఎప్పుడు ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. సో మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you, thanks for watching.